ఒక పేరు ఉంటే దీనికి పార్శ్వనాథ స్వామి పేరు. ఈ దేవుడు పదహారు అడుగులు.
ఉమ్. ఉహు.
ఇది లో ఇది పాము ఉంటే పైన ఆ పాము దేవుడు ద్వారపాలకు అంతా ఒకే రాయి.
ఉమ్.
ఇది పాము దేవుడు ద్వారపాలకు ఆ వెనక ఆర్చ్ అంతా మొత్తం ఒకే రాయి.
ఒకే రాయి.
ఇది ఆ పాము పాము ఇట్లా కింద చుట్టుకొని చుట్టుకుని పోయి పైన ఉంటాయి.
ఆ, ఒకే రాయితో చెక్కిరు. ఆ, ఓకే ఇట్లా.
అర్థమైందా? ఇప్పుడు దేవాలయం తొమ్మిది వందల యాభై సంవత్సరాలు అయింది. అంటే బేలూరు శివదేవాలయం కింద ముందు కట్టింది.
తొమ్- ఓకే.
ఎందుకంటే విష్ణువర్ధన రాజా వాళ్ళ ఫస్ట్ జైన మతస్థులు, దానికే చేసిండారు ఇక్కడ.
ఉమ్.
తర్వాత రామానుజాచార్య గ్రూప్ తీసి వాళ్ళు వైష్ణవికి పోయిండారు. తర్వాత చెన్నకేశవ టెంపుల్.
ఉహు.
అంటే బేలూరు హల్లేబీడు రెండుకు ఇదే రాజధాని. ఈ రోడ్డు పక్క ఒక పెద్ద కొండ ఉంటే అక్కడదే వాళ్ళ ప్యాలెస్.
ఉమ్.
ఇప్పుడు లేదు, ఫౌండేషన్ అంతే.
ఉమ్.
అలావుద్దీన్ ఖిల్జీ వచ్చిండారలా అదంతా పాడు చేయండి. తర్వాత ఇక హలేబీడు పేరు. హలేబీడు అంటే పాడుబీడు. ఈ ఊరికే ద్వారసముద్ర పేరు.
పాల్బీడు. ఉహు.
తొమ్మిది వందల యాభై సంవత్సరానికి కట్టింది. ఈ చెక్క ఇది కూడా అప్పుడుదే చెక్క, అంటే పదకొండవ శతాబ్ది.
ఇది మంచిది, ఏం కాదు, ఫోటో. ఇది కడప. కడప. కడప.
ఇది వస్తుంది రాయి.
కడప.
ఇది విశేషమే.
చూపి చూపి మంచిగా.
ఇది అన్నసముద్రాలు రండి
రెండే వస్తుందా?
వీడు వస్తుంది, అందరికీ వస్తుంది.
ఓం బ్రహ్మ విష్ణు శివ.
లేదు నేను చెప్పండి. ఈ దేవుడి పేరు ధరణేంద్ర స్వామి.
అవును. పనితీరా.
మీరు లోపల దేవుడు చూసిందలా వాళ్ళ రక్షిత దానికి వాళ్ళకే ధరణేంద్ర స్వామి పేరు. పైన ఒకటి రెండు మూడు స్టెప్లు ఉంటాయి.
మూడు స్టెప్పులు.
జైనులు గురువులు ఉంటారు. ఒక స్క్వేర్ మధ్యలో ఒక స్వామిలు ఉంటారు. మధ్యలో ఇరవై నాలుగు మంది ఉంటారు. ఒక లైను ఎనిమిది మూర్తి. ఈ మధ్యలో ఒక్క స్వామిలు ఉంటారు సెంటర్లో.
సందర్భం.
ఈ దేవాలయం విశేషం అంటే మన చే మన ఆకారము ఒక్కొక్క సమగ్ర కనపడతాయి.
అంటే
మీరు మధ్యలో మాట్లాడు.
ఒక్కొక్కటి అంటే కిందికి చేతులు డబలు ఇక్కడ రండి సార్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఈ కలిసిಗೆ ఈ వైట్ కనపడతలా అక్కడ చూస్తే దూరం కాదు, దగ్గర రండి.
ఉమ్. ఉమ్.
నేను ఆస్తే చేతులు బిట్ట కనపడతాయి కిందికి.
అవునవును.
సూపర్ వీడియో వీడియో నేను కూడా అవును.
ఆ నీరు వైట్ వైట్ ఆ పోర్షన్లో తెలిసిందా?
అవును.
అవును.
ఇది చేతులు వేరే మనిషి వేరే కనపడతాయి. మధ్యలో కొంచెం లైట్. మీరు ఈ పక్క రండి, మీరు రెండు పేరు ఆ పక్క నిల్చోండి.
ఏ లైట్ అయినా కనిపిస్తాయా?
ఈ పక్క మధ్యలో కొంచెం లైట్, కొంచెం వెనక్కి రండి సార్. కనపడదా? మనిషి ఊరుతూ ఉంటాడు అలా పక్కలో.
ఆ,
ఈ ఇష్టం చూడండి సార్, కనపడుతుందని నడుస్తే అది మధ్యలో మనిషి చేతులు separate.
ఆ, అవునవును. ఉమ్.
One minute one minute one minute.
ఆ, చేతులు సపరేట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
మధ్య అట్లే ఉంటే ఇలాగ ఆడిస్తే మీకు కనపడతాయి. ఇది చేతులు
చేతి ఒకటే కానొస్తుంది, మనిషి అయితే కానొస్తలేరు.
ఇలాగ ఆడిస్తే కనపడితే ఇప్పుడు మధ్యలో చేతులు సపరేట్ చేతులు.
కనపడుతుంది బావ. మనిషి చేతులు డిఫరెంట్ వేరు వేరు అవపడుతున్నాయి.
చేతులు అవన్నీ కరెక్టే, వేరే వేరే కానొస్తుంది.
అర్థమైందా?
ఉమ్.
అదే మూడే స్తంభాలు రాండి ముందరికి అందరూ. అది లోపల ఈ పక్క పక్క మధ్యలో కొంచెం లైట్. ఇది ఎండిపోదు, మనిషి లేదు, ఒట్టు చేతులే పొడుగా.
ఒకటే చేతులు పొడుగు కానొస్తున్నాయి, మనిషి కానొస్తలే అన్నట్టు.
అర్థమైందా? వన్ మినిట్ నిమిట్ తర్వాత చూడండి, పర్వాలేదు.
ఫస్ట్ చూసినాక.
కనబడదా? ఇదే యాంగిల్ ఈ స్తంభాలు ఉంటే బాడీ చేతులు రెండు కనపడతాయి. రాండి, అది లోపల, అదే మధ్యలో కొంచెం లైట్.
ఉమ్, ఉమ్,
అవును.
One minute one minute తర్వాత చూడండి. ఇది కనపడదా మనిషా?
ఉమ్.
చేతులు పైన కింద కనపడతా మీకు?
టోటల్ బాడీ అవపడుతుంది.
టోటల్ బాడీ దాంట్లో బాడీ కానొస్తలేదు, చేతులు.
చేతులు మధ్యలో మధ్యలో బాడీ, చేతులు రెండువే పైన కింద.
ఉమ్.
ఇంత మ్యాజిక్ ఉంటుందా అన్న?
ఇನ್ನು పక్క గుడిలో స్తంభ బాగుంది.
ఉమ్.
ఒక స్తంభాలు పాములా కనపడతాయి, ఎర్రగా కనపడతాయి. ఇది బాగుంది. ఇది సభా మంటప, ముప్పై రెండు స్తంభాలు. ఇది శిలాశాసన అంటే పాతకంలా. ఆ కాలంలో
దూరం దూరం.
ఆ కాలంలో శిల్పి ఎవరు, రాజు ఎవరు, ఎన్నో సంవత్సరాలు గుడి కట్టి దేవుళ్ళకి ఏమి అంత ఇతిహాసం ఉంటాయి. సూర్యచంద్ర సాక్షి, వాళ్ళే ఏమేమి చేసింటారో దానికి.
సూర్యచంద్రుడు సాక్షి. ఏం చేశారు మీరు అని చెప్పి వీళ్ళే సాక్షి. ఎవరు చెప్పారు లేదు.
ఇదంతా ఆ కాలంలో కన్స్ట్రక్షన్కి సిమెంట్ గారు లేదు, రాయిపోయింది రాయినే. ఈ రెండు రాయి సేకొస్తుంది, దానికి ఇనుము ఇనుము పెట్టిండారు ఇలాగా.
ఆహా, ఉండనీకి సపోర్ట్గా ఎనిమిది పెట్టారు.
ఇది అప్పుడుదే.
ఇనుమా
ఇది ఇక్కడ కూడా ఉందಲ್ಲ.
ఎనిమిది.
ఇనుమా ఇనుమా ఎంతకాలంలో నేను తయారు చేసేసిన.
మనం ఊరితో చూస్తే గుడి కట్టే ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ చెప్తే
ఈ స్వామి పేరు ఆదినాథ స్వామి.
అది అది
ఆదినాథ అంటే ఇరవై ఐదు మంది ఉండారు చెప్పండి కదా. ఒక స్వామి ఒక సింబల్ ఉంటే దీనికి ఆదినాథ స్వామి పేరు అంటే అంటే ఇది మూలదేవుడు పార్క్ చేసింటారు, ఇది తర్వాత ఇచ్చింటారు దేవుడిది, మూలదేవుడు కాదు ఇది.
మన దేవుడు తర్వాత పెట్టింది.
దానికి ఇక్కడ చూడండి, ఇది పీట ఉంటలా, ఇది పెద్దది, మూర్తి చిన్నది, ఆ లెవెల్కి లేదు.
అదే
ఉంది అక్కడ దేవుడు అక్కడ ఇచ్చిండారు.
చేసి కింద పెట్టిందేమో మూర్తి శివుని విగ్రహం కానీ
ఇంకా ఉంది
ఎందుకంటే
కానీ ఇవి పెట్టినాను తర్వాత పెట్టినంటారు.
తగలగల మెల్లగా.
పక్కన ఇంకా పెద్ద ఉంది. అందులో కూడా ఇంకా పెద్ద ఉంటుంది.
మళ్ళీ గుడి ఈ గుడులు ఇంకెంత
గుడి చూసినారా? రాయకులు ఎట్లా పెట్టినా చూసినా?
మీదికి రాయి కింద పట్టేట్టే ఉన్నాయి.
మన జీవితంలో సరిపోదు. మనం మూడు రెండు పూటలు తిని ఇంత వండుకోనికే సరిపోతుంది తెలుసా? ఇప్పుడు మనం పని చేయాలంటే ఏం చేస్తాం?
అలా ఒక పూటలు తిని
ఇక్కడ బాగా కనపడతారండి, పాలిస్ బాగుంది ఇక్కడ. ఇది పెద్ద స్తంభాలు వెనక వెనక
ఇంకొంచెం ఇంకా ఇంకా ఇంకా
మీరు కూడా దగ్గరనే
చూడు, అక్కడ చూడు.
కనపడతా మనిషి కనపడతా?
కాను
లేదు, మొండెం ఒకటే ఉంది, కాళ్ళు చేతులు లేవు.
ఇది నన్ను నేను నేను బాడీ కనపడతా, చేతులు రౌండ్ కనపడితే మధ్యలో మనిషి.
ఆ.
మధ్యలో మనిషి.
అర్థమైందా? మాల మాలలాగా
ఓకే, మానవులు లెక్క.
ఓకే ఓకే.
ఇప్పుడు మనిషి అది అవునా?
ఉమ్.
మన చేతుల పైన కట్టే కింద కూడా పెట్టుకుని కనపడుతుంది. అర్థమైందా?
ఓకే,
అదే ఇక్కడ చేతులు కట్టాయి కనపడతాయి. అంటే ఈ పైన రెండు, కింద రెండు, అట్లా ఎంచుకోండి పర్వాలా.
సూపర్.
పైన పైన ఆ Edge edge
పైన రెండు.
okay.
One minute.
ఇలా
అది ఇంత చిన్నది ఇది. ఇదే ఇది కదండి, ఇక్కడ ఈ పక్క రండి అందరూ.
అక్కడ అక్కడ అక్కడ
పైన ఎడ్జ్ ఉంటే అక్కడే చూడండి, పైన పైన
పైన కనబడుతుంది.
ఇక్కడ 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 కానొస్తుంది.
మధ్యలో కొంచెం కట్టాయి కనపడతా.
ఇలా ఫ్లాష్ లెక్క వస్తుంది, బాగుంటుంది.
అర్థమైందా?
అవును.
అదే ఇక్కడ పాములకు కనపడతాయి, అంటే వంకలు రండి ముందరికి.
మూడు
ఇక్కడ ఇక్కడ మధ్యలో కొంచెం లైట్ మన చేతులు నేల కనపడదా, ఇట్లా కనపడతా కనపడుతుంది.
పాము లెక్క కానొస్తా చేతిలో స్ట్రైట్ కానరావంట.
ఈ పక్క ఆ పక్క దగ్గరండి పర్వాలా.
కానరాని కానరాని
అంటే మధ్యలో కొంచెం లైట్ కావాలా, వెనక పోయి సార్ బాగా కనపడతాయి. లోపల లోపల ఉంటుంది చూడండి, తెలిసిందా?
పాము లెక్క కానొస్తుంది. అదే చేతిలో రౌండ్ పాము లెక్క వస్తుంది అన్నట్టు.
చేతులు వంకలు వంకలు, మన చేతులు మామూలుగా ఉంటాయి స్ట్రైట్ చూడే
పాము లెక్క వస్తుంది.
నీడల
కనబడదా?
నీడ వంక క్రాస్ వస్తుంది అన్నట్టు.
నీడ
దగ్గర పోతే ఎంట్రీ వచ్చింది అన్ని. రండి ముందు అందరూ.
అంటే నీడ కూడా
ఇది ఇది స్టెప్పరు రండి మీ దగ్గర దగ్గర రండి సార్, ఈ స్టెప్పరు ఇది ఈ నీళ్ళు వచ్చింది ఎంట్రీకాయ
ఇక్కడికంట
డాడీ కనిపిస్తున్నావు అట్లా
పేత
పాము లెక్క కానొస్తుంది అది చేతు.
ఎంట్రీకాయ ఎంట్రీకాయ పేత పేత
ఎండుకాయ లెక్క చేతులు ఏళ్ళు నాలుగేళ్ళు అట్లా.
క్రాక్ క్రాక్
ఆ.
క్రాప్.
హస్తం కింద ఐదు పైన ఐదు అది
ఆక్టోపస్ లెక్కుంది.
క్రాబ్ ఎంత వస్తుంది అంటే ఇలాగ బెండ్ ఇలా దానికి అలా కనపడతాయి. ఇది ఖాళీ సూర్యవెండికి మాత్రం కనపడతాయి. ఈ ఈ స్వామి పేరు శాంతినాథ స్వామి. అంటే దేవత పని చేయలేదు ఇది.
ఉమ్.
ఇది చూడండి, మీరు అక్కడ గుడి చూసింది అలాగే శిల్పలేదు.
ఉమ్.
అంటే వాళ్ళు ఫస్ట్ రాయి ఉంటలా ఫిక్స్ చేసి తర్వాత పనిచేస్తారు.
దాంట్లో చాలా
అది
ఓకే, అర్థమైంది.
ఇక్కడ అర్థమైంది చూడు, ఎలా పని వాళ్ళు ఎలాగ పనిచేసింది. ఇది సపో
ఇది ఉందా రౌండ్ది? ఇది రౌండ్.
ఈ స్వామి పేరు శాంతినాథ స్వామి, శాంతినాథ స్వామి. ఇది దాని కింద కొంచెం పెద్దది, ఎయిటీన్ ఫీట్ ఉంది.
ఎయిటీన్ ఫీట్స్ పెద్దది.
ఇది మొత్తం ఒకే రాజు కాదు, దేవుడు ఒకరే అంతే. ఈ ద్వారపాలకుడు ఆర్చు అంతా సపరేటు. దేవుడు పూజకి స్టెప్స్ కూడా వాళ్ళే ఇచ్చిండారు అప్పుడే.
పూజ చేయడానికి స్టెప్స్, మెట్లు ఎక్కడానికి.
ఇది చూడండి సార్, ఈ సైడ్లో కూడా ఉంది, కనపడదా? రెండు సైడ్లు వాళ్ళు ఇచ్చింది అప్పుడుదే.
ఓకే ఓకే.
ఏంది?
పూజ చేయనీకి
మెట్లు ఉన్నాయా ఎక్కడికి? మెట్లు అన్నట్టు పూజ
ఈ పక్కనండి,
పూలు దండలు వేయనీకి పైకి ఎక్కనికి స్టెప్స్.
చేయడానికి పూలు.
అవునా? ఈ దేవుడు అక్కడ చిన్న దేవాలయం ఇచ్చిండారు. ఇది ఈ దేవుడే. ఇదంతా పోయింది, ఇదంతా పూరా జాయింట్ ఇది.
బుద్ధుడు.
దానికి
పోతే మళ్ళీ పెట్టినారు, అర్జెంట్ చేసిరు అన్నట్టు అది.
దానికి ఇక్కడ దేవుడు లేదు, దానికి ఇలాగే ఇచ్చిండారు అంతే.